Hi hello friends, welcome to my channel Rachana Sri creations. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్లో కానీ చికెన్ కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత టేస్టీగా వస్తుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక ముందుగా మనం చూపించాను కదండి పే మసాలా, కొబ్బరి, తెల్లగడ్డ, అల్లం వేసి మిక్సీకి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ మసాలా వేసుకొని బాగా వేయించుకోవాలి. మసాలా బాగా వేయించుకున్నాక ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని, నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ముందుగా కడిగి పెట్టుకొని చికెన్ వేసుకున్నాక తగినంత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా అనేది ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకొని మంటని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే మసాలా అనేది అడుగంటకుండా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకుంటూ మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. చూసారా చికెన్లో వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసిందో. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉంటే మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుంది. ముక్కలు అనేవి జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనేది చపాతీలోకి కానీ రైస్లో కానీ బిర్యానీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా వా చికెన్లో వాటర్ అంతా ఎలా బయటకు వచ్చేసి వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు బాగా వేయించుకున్నాక మసాలా అంతా ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు తగినంత కారం వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా కారం అంతా ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఆయిల్ అనేది బాగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే ముక్కలు బాగా ఉడికినట్టండి. మూత పెట్టి బాగా ఉడికించుకుంటే ఆ మసాలా కారం అంతా బాగా చికెన్ చికెన్కి అనేది బాగా పట్టి ముక్కలు అనేది చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. చూసారా ఆయిల్ అంతా ఎలా బయటకు వచ్చిందో. ఇప్పుడు బాగా కలుపుకొని మనకి గ్రేవీ గ్రేవీకి ఎంత కన్సిస్టెన్సీ గ్రేవీ ఎంత కావాలో అంతవరకు వాటర్ వేసి ఉడికించుకుంటే కూర ఇంకా బాగా టేస్టీగా వస్తుందండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. వీలైతే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొకరికి ఈ వీడియో ఫార్వర్డ్ అవుతుందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. చూసారా బాగా చికెన్ అనేది బాగా ఉడికి, మీకు సాల్ట్ సరిపోకపోయినా కొంచెం సాల్ట్ చూస్ సాల్ట్ అనేది చూసుకొని మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. చూసారా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. ఇప్పుడు ముందుగా మనం నేను ఇంట్లో చేసి పెట్టుకున్న చికెన్ మసాలా వేస్తున్నానండి. మీకు దొరి బయట దొరికే చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. కొంచెం చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ మసాలా, గరం మసాలా అనేది బాగా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీని బా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చికెన్ అనేది బాగా ఉడికింది కాబట్టి కొత్తిమీర వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అవుతుంది రెడీ అయినట్టేనండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.